Welcome to Manabadi videos. Andhra Pradesh EAPCET entrance exam రాస్తున్న స్టూడెంట్స్కి కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ బోర్డు వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఇన్స్ట్రక్షన్స్ వల్ల వీళ్ళు చేయాల్సిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఇన్స్ట్రక్షన్ ముందే ఒక వన్ వీక్ బిఫోర్ నుంచి ఈ వర్క్స్ అన్ని కూడా వాళ్ళు కంప్లీట్ చేసుకోవాలి. అన్లైక్ తెలంగాణ ఎంసెట్, వీళ్ళ rules and regulations of Andhra Pradesh EAMCET చాలా చేంజెస్ ఉన్నాయి. కాబట్టి స్టూడెంట్స్ జాగ్రత్తగా ఈ ఇన్స్ట్రక్షన్స్ అంతా ఫాలో అవ్వండి. So one by one instructions చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. EAMCET online mock examinations Manabadi dot co dot ఇన్లో జరుగుతున్నాయి. ఒకసారి అక్కడ ఎన్రోల్ అయిపోయి మీ rank, state rank as well as one lakh members మధ్యలో మీ ర్యాంక్ కూడా తెలుసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఇన్స్ట్రక్షన్, me application ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి. అలాగే రీసెంట్ కలర్ ఫోటోగ్రాఫ్ ఏదైతే ఉందో దాన్ని దానిపైన పేస్ట్ చేయాలి. దీంతో పాటు ఖచ్చితంగా గెజిటెడ్ ఆఫీసర్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్, లెక్చరర్స్ కానీ, లేకపోతే మున్సిపాలిటీ కానీ, లేకపోతే ఆర్డీఓ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళందరూ కూడా గెజిటెడ్ ఆఫీసర్స్ కిందకు వస్తారు. సో వాళ్ళ గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఖచ్చితంగా గ్రీన్ ఇంక్తో ఉన్న సంతకంని దానిపైన చేయించుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ అలా గెజిటెడ్ ఆఫీసర్ సంతకం దొరకకపోతే మీ ప్రిన్సిపల్, కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర ఈ అప్లికేషన్ ఫామ్ పైన సంతకం చేయించుకోవాలి. ఈ రూల్ అండ్ ఇన్స్ట్రక్షన్ తెలంగాణ వాళ్ళకి లేదు, only for Andhra Pradesh EAMCET EAPCET రాసే వాళ్ళకి మాత్రమే ఉంది. అలాగే ఈ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ సిగ్నేచర్ దానిపైన పెట్టాల్సి ఉంటుంది. అలాగే లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ పెట్టాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కూడా ఇన్విజిలేటర్ ముందర, అంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ ముందర పెట్టాల్సిందే తప్పితే ముందు రోజు మీరు పెట్టుకుని అక్కడ తీసుకెళ్ళకూడదు. వేరాస్ తెలంగాణలోకి వచ్చినప్పుడు తెలంగాణ వాళ్ళకి left hand thumb impression one day before కావాలంటే వాళ్ళు థంబ్ ఇంప్రెషన్ పెట్టి ఆ అప్లికేషన్ ఫామ్ని సెంటర్కి తీసుకెళ్ళి సిగ్నేచర్ మాత్రం ఇన్విజిలేటర్ ముందర పెట్టచ్చు. బట్ ఏపీ వాళ్ళకి రెండు కూడా ఇన్విజిలేటర్ ముందరే పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని మాత్రం టూ కాపీస్ ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళండి. తర్వాత ఒక్కొక్క ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ చదువుతుంటాను, ఒక్కసారి కేర్ఫుల్గా చూడండి. ఫస్ట్ థింగ్, హాల్ టికెట్ ఏదైతే ఇష్యూ చేస్తారో దాన్ని, అది ఇంపార్టెంట్ డాక్యుమెంట్, మీ దగ్గర ఉంచుకోవాలి. Second, hall ticket is not transferable, అంటే మీ హాల్ టికెట్ పైన వేరే వాళ్ళ ద్వారా రాయ రాయడానికి కుదరదు ఎగ్జామినేషన్, అది చాలా ఇంపార్టెంట్. Then ఎవరైతే ఎగ్జామినేషన్ రాస్తున్నారో వాళ్ళు టూ అవర్స్ బిఫోరే అక్కడికి వచ్చేసి ఉండాలి ఎగ్జామినేషన్కి. వన్ మినిట్ కూడా, డి పాయింట్ ఇది, వన్ మినిట్ కూడా వీళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయరు లేట్గా వస్తే. ఖచ్చితంగా మీరు టూ అవర్స్ బిఫోర్ ఉండాలి. అండ్ ఎగ్జామినేషన్ నైన్ థర్టీ అంటే నైన్ ట్వంటీ కల్లా గేట్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి. ఎటువంటి పరిస్థితుల్లో నైన్ థర్టీ తర్వాత లోపలికైతే అలో చేయరు. ఆ తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఎఫ్ పాయింట్ చూడండి. ఎఫ్ పాయింట్లో వాళ్ళు మళ్ళీ క్లియర్గా ఇచ్చారు, ఇక్కడ ఒక అటెస్టేషన్ కావాలి అని. అయితే ఇది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దానిపైన మళ్ళీ అటెస్టెడ్ కాపీ కావాలన్నారు. కానీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయలేదు. అటెస్టెడ్ కాపీ అంటే గెజిటెడ్ ఆఫీసర్దా లేకపోతే ఎవరిది అని మెన్షన్ చేయలేదు. But I think attested copy అంటే అటెస్టేషన్ అంటేనే గెజిటెడ్ ఆఫీసర్ది అని వస్తుంది కాబట్టి గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్ తీసుకెళ్ళండి. లేదా మీకు సంబంధించిన మీ సేవ వాటిల్లో ఏదైతే ఉంటుందో అక్కడ ఒరిజినల్ ఏదైతే ఉంటుందో క్యాస్ట్ సర్టిఫికేట్ దానన్నా తీసుకెళ్ళండి. అలాగే హాల్ టికెట్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఇందాక చెప్పాను ఫస్ట్ పాయింట్ అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళాలి. దానిపైన ఖచ్చితంగా మీ సిగ్నేచర్ అండ్ థంబ్ ఇంప్రెషన్ వాళ్ళ ముందర పోయి వేయాలి. అండ్ ఫోటోగ్రాఫ్ ఆల్రెడీ అతికించాలి. దానిపైన మీ ప్రిన్సిపల్ సిగ్నేచర్ కానీ లేకపోతే గెజిట్ ఆఫీసర్ సిగ్నేచర్ కానీ ఖచ్చితంగా అప్లికేషన్ ఫామ్ పైన ఉండాలి. Then ఒక బాల్ పాయింట్ పెన్ ఉండాలి, ట్రాన్స్పరెంట్ ఉండాలి. ఆ బాల్ పాయింట్ పెన్ని మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. Then చాలా ఇంపార్టెంట్, మీరు లోపలికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైనా సరే లోపలికి తీసుకెళ్ళకూడదు. Calculator, slide rules, docupen, log tables, electronic watches with facilitator, calculator, printed or written material, bits of paper, mobile phone, pager, any other device except hall ticket తప్పితే లోపలికి ఇంకేమీ తీసుకెళ్ళకూడదు. అది చాలా strict rule. But analog watches ఏవైనా ఉంటే అవి తీసుకెళ్ళవచ్చు. అది డిపెండ్స్ అపాన్ your own ఇది. ఇన్ కేస్ వాళ్ళు అక్కడ లోపలికి వెళ్ళినారు అది కూడా మీరు అలో చేయకపోతే దాన్ని బయట పెట్టాల్సి ఉంటుంది. సిక్స్త్ పాయింట్ నుంచి చూద్దాము. Candidate should ensure that question paper is available in English and Telugu languages only. So English and Telugu లాంగ్వేజ్లోనే మాత్రమే క్వశ్చన్ పేపర్ ఉంటుంది, వేరే లాంగ్వేజ్లో ఉండదు. అండ్ ఇన్ కేస్ ఏదన్నా ఎర్రర్ వస్తే, అంటే ఇంగ్లీష్లో ఒక క్వశ్చన్, తెలుగులో ఒక క్వశ్చన్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తే ఇంగ్లీష్నే వాళ్ళు దానికి ఇంగ్లీష్లో ఏదైతే క్వశ్చన్ ఇచ్చారో దానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. దానిపైనే మీకు మార్కులు వేయటం కానీ లేకపోతే ఎక్స్ట్రా మార్క్స్, బోనస్ మార్క్స్ ఇవ్వటం కానీ చేస్తారు. తెలుగులో ఉన్నదాన్ని కన్సిడర్ చేయరు. అది చాలా ఇంపార్టెంట్. తర్వాత లోపలికి మీరు ఏ బ్యాగేజ్ కూడా తీసుకెళ్ళకూడదు. ఇన్ కేస్ మీరు అక్కడ బ్యాగేజ్ సెంటర్లో పెట్టి అది లాస్ అయితే మీ ఓన్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. సెంటర్ లోపల స్మోకింగ్ కానీ ఈటింగ్ కానీ strictly prohibited. Tea, coffee, cool drinks, snacks కూడా ఎగ్జామినేషన్ సెంటర్లో అలో చేయరు. ఇన్ కేస్ ఎవరైనా సరే వాటర్ బాటిల్ తీసుకెళ్ళాలి అనుకుంటే plain water bottle, transparent water bottle తీసుకెళ్ళొచ్చు లోపలికి, అది కూడా వాళ్ళ పర్మిషన్ అడిగి. ఎలాగైతే మీరు సెంటర్ లోపలికి వన్ మినిట్ లేట్ కూడా అలో చేయరో, అలాగే సెంటర్ బయటికి వచ్చేటప్పుడు కూడా తొందరగా వస్తానంటే వాళ్ళు అలో చేయరు. In case of any special permission, special case అంటే any case of health related issues కానీ వాళ్ళకి మాత్రమే ఆ పర్మిషన్ ఇస్తారు ముందు రావడానికి. అంతే తప్పితే ఎగ్జామ్ నాది అరగంట ముందు అయిపోయింది నేను వెళ్ళ వెళ్ళొచ్చా అంటే వాళ్ళు అలో అయితే చేయరు. Then ఫైనల్గా మొత్తం ఎగ్జామినేషన్ ఏ రకంగా ఉంటుంది, ఎన్ని అవర్స్ ఉంటుంది అని మొత్తం ఇవ్వటం జరిగింది. నేను ఇందాక ఎక్కడైతే మీకు వెబ్సైట్ చూపించానో అక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఎగ్జామినేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీకు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక రఫ్ పేపర్, రఫ్ షీట్స్ ఇస్తారు. ఆ రఫ్ షీట్స్ పైన మీరు వర్క్ చేసుకోవాలి. ఆ రఫ్ షీట్స్ పైన ఎటువంటి పరిస్థితుల్లో ఎగ్జామ్కి సంబంధించిన క్వశ్చన్స్కి సంబంధించిన తప్పితే, వర్కౌట్ తప్పితే ఎక్స్ట్రాగా ఏమి రాయకూడదు. పర్టికులర్గా రిలీజియస్ సంబంధించిన మార్క్స్ కానీ, పంచ్ లైన్స్ కానీ, లేకపోతే వాళ్ళని రిక్వెస్ట్ చేయటం కానీ ఇలాంటివన్నీ ఏమీ ఉండకూడదు. ఇన్ కేస్ అవి ఏది ఉన్నా సరే మిమ్మల్ని వాళ్ళు డిస్క్వాలిఫై చేసి ఇమీడియట్గా మీ నెంబర్ని తీసేయడం జరుగుతుంది. ఎంసెట్లో మీరు ఫెయిల్ అయిపోవడం జరుగుతుంది. అండ్ వచ్చేటప్పుడు మీ అప్లికేషన్ ఫామ్, ఈ రఫ్ షీట్ ఏదైతే మీకు ఇచ్చారో బుక్ మర్చిపోకుండా వాళ్ళకి ఇచ్చేసి బయటికి రావాలి. అది లేకపోతే మాత్రము మీ రఫ్ షీట్ బయటికి తీసుకొచ్చినా లేకపోతే అప్లికేషన్ ఫామ్ వాళ్ళకి ఇవ్వకుండా తీసుకొచ్చినా సరే మీరు డిస్క్వాలిఫై అయిపోతారు. సో ఓవరాల్గా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ సేమ్, కానీ బట్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ మాత్రం గెజెట్ ఆఫీసర్ సంతకము, principal signature, principal of the college signature కానీ ఖచ్చితంగా అయితే కావాల్సి ఉంటుంది. రెండింటిపైన, ఒకటి అప్లికేషన్ ఫామ్ పైన, నెక్స్ట్ గెజెట్ ఆఫీసర్ సంతకం on caste certificate only for S C and S T వాళ్ళకి, మిగతా వాళ్ళకైతే అవసరం లేదు. So all the best students, thank you very much.